ఫ్రెండ్స్, హలో అండి అందరికీ. ఈ వీడియోలో నోరూరించే మాగాయ నిల్వ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. మనకి సమ్మర్ అనగానే గుర్తొచ్చేది ఆవకాయ మరియు మాగాయ. సో ఈ మాగాయ పచ్చడి పాత పద్ధతిలో పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలో అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఈ పచ్చడి మనకి 2 ఇయర్స్ వరకు మంచిగా స్టోర్ అయితే ఉంటుంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ మ్యాంగోస్ని అయితే నేను ఈ సైజ్ మ్యాంగోస్ని అయితే తీసుకున్నాము. మనం పుల్లగా ఉండేటటువంటి ఏ మామిడికాయలైనా సరే మాగాయ పచ్చడికైతే తీసుకోవచ్చండి. ఈ విధంగా అయితే చక్క పీల్ చేసేసుకొని చీలికల్లాగా అయితే మనం కట్ చేసుకోవాలి. కత్తిపీట హెల్ప్తో కానీ లేదా చాకు హెల్ప్తో కానీ అటు ముక్క అనేది మరీ పెద్దగా అదేవిధంగా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో అయితే చీలికల్లాగా అయితే కట్ చేసుకోవాలి. అదేనండి స్లైసెస్ లాగా చక్కగా ఈ విధంగా అయితే నేను చూపిస్తున్నట్లుగా ఇక్కడ మేము కత్తిపీటతో అయితే చక్కగా కట్ చేసేసుకున్నాము. సో ఈ పీసెస్ అన్నిటినీ కూడా మనం ఒక కంటైనర్లో అయితే కలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మ్యాంగో పీల్ చేసిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకొని పొడి పొడి క్లాత్తో అయితే మనం తుడుచుకోవాలండి. ఎటువంటి తడి అనేది ఉండకూడదు. సో ఇవి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఈ మామిడికాయ పీసెస్ని ఊరబెట్టుకోవడానికి పసుపు అదేవిధంగా సాల్ట్ని అయితే యాడ్ చేస్తామండి. ఇక్కడ 2 స్పూన్స్ వరకు నేను పసుపుని యాడ్ చేసుకున్నాను. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత అదేవిధంగా ఇక్కడ నేను అర్ధసేరు డబ్బా అంటారు కదా, ఆ డబ్బా అయితే చూపిస్తున్నానండి. అమ్మమ్మ కాలంలో మనకి అమ్మ వాళ్ళ కాలంలో అయితే ఆ డబ్బానే మనకి కొలతగా అయితే ఉపయోగించేవాళ్ళు. సో ఆ డబ్బాతో మనకి ఇక్కడ ఒక డబ్బా సాల్ట్ని అయితే ఇప్పుడు మనం ముక్కలు ఊరబెట్టుకునేటప్పుడే సాల్ట్ అయితే కలిపేస్తాము. ఈ విధంగా పసుపు సాల్ట్ మొత్తం కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకుని ఒక కంటైనర్లోకి అయితే తీసుకొని ఒక నైట్ అంతా కూడా చక్కగా మనం పీసెస్ని ఈ విధంగా మూత పెట్టుకొని అలా వదిలేయాలండి, ఊరబెట్టుకోవాలి. సో మంచిగా ఈ మామిడికాయ ముక్కలన్నీ కూడా మంచిగా ఊరిపోతాయి. ఊరిన తర్వాత మనకి అందులో వాటర్ కూడా కలెక్ట్ అవుతుందండి. అదేనండి మ్యాంగో ఊట అనేది మనకి కలెక్ట్ అవుతుంది. ఆ ఊటని కూడా మనం ఎండలో అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే అది కూడా మనం పచ్చడి కలపడానికి యూస్ చేస్తాం కనుక. సో ఈ విధంగా మనం పీసెస్ అన్నీ విడివిడిగా చక్కగా ఎండ తగిలేలాగా ఆరబెట్టుకోవాలి. ఒక రోజంతా కూడా మనం ఆరబెట్టుకుంటే మాగాయ పచ్చడికి అయితే సరిపోతుందండి. ఆవకాయ అయితే ఎక్కువ రోజులు పడుతుంది, కానీ ఇక్కడ మాగాయ పచ్చడి ఎక్కువగా ఎండబెట్టాల్సిన అవసరం లేదండి. ఒక రోజు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ముక్క అనేది మనకి డ్రైగా ఉండాలి, తడి ఏమి లేకుండా డ్రైగా ఉంటే సరిపోతుంది. కొంచెం సాఫ్ట్గానే ముక్క అనేది ఎండేలాగా చూసుకోవాలి. అంటే మనం నైట్ టైం కూడా ముక్కలు అతుక్కుని ఒకదాని మీద ఒకటి మూటలాగా అలా కాకుండా మనకి ఫ్యాన్ కింద అయితే సేమ్ అదే విధంగా అయితే ఆరబెట్టేసుకోవాలి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఈ మ్యాంగో పీసెస్ మనం ఊరబెట్టుకున్నాం కదా, అప్పుడైతే మనకి ఇందులో ఊట అనేది కలెక్ట్ అయిందండి. సో ఇలాగ నేను చూపిస్తున్నట్లుగా అయితే ఎండలో ఒక రోజంతా కూడా మంచి ఎండ తగిలేలాగా ఈ రసాన్ని కూడా అయితే ఈ ఊట ఉంటుంది కదా, దీన్ని కూడా ఎండలో పెట్టుకోవాలి. ఆ నెక్స్ట్ డే నేను చూపిస్తున్నానండి మ్యాంగో పీసెస్ అన్నీ చక్కగా ఎండిపోయినవి. అంటే ఎటువంటి తడి అనేది లేకుండా ముక్క అనేది మనకి నమలడానికి వీలుగా సాఫ్ట్గా అయితే ఉండాలండి. గట్టిగా మనం బాగా డ్రై అయిపోయేలాగా అయితే మనం ఎండబెట్టుకోకూడదు. సో ముక్క అనేది మంచిగా చక్కగా సాఫ్ట్గా పట్టుకుంటే మనకి మెత్తగా మన చేతికి అనేది మెత్తగా అనిపించాలి. సో నేను చూపిస్తున్నది ఆవపిండి, అదేవిధంగా సాల్ట్, వెల్లుల్లి, మెంతిపిండి ఇవన్నీ కూడా రెడీ చేసుకొని ముందే దగ్గరగా పెట్టుకోవాలి కలుపుకోవడానికి. సో వెల్లుల్లి, అదేవిధంగా ఆవాలు, మెంతులు ఇవన్నీ కూడా నేను డ్రై రోస్ట్ చేసేసుకొని, అంటే మంచిగా దోరగా వేయించుకొని మిక్సీ జార్లో అయితే ఈ విధంగా పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇక్కడ చక్కటి ఎండుమిర్చితో అయితే మనం కారం అయితే గ్రైండ్ చేయించుకోవాలి. పచ్చడి కారం సపరేట్గా ఉంటుంది కదండి మనకి. ఎటువంటి మసాలా కారాలు అయితే మనకి ఈ పచ్చళ్ళు అయితే యూజ్ చేయకూడదు. ఇక్కడ పచ్చడి కారం అయితే ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఇక్కడ గుంటూరు మిర్చిని అయితే యూజ్ చేసుకొని మేమైతే ఈ పచ్చడి కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే మనం ఈ విధంగా ఈ మ్యాంగో పీసెస్లో ఫస్ట్ డబ్బా చూపించా కదండి, ఆ డబ్బాతో అయితే చక్కగా ఇక్కడ మనకి 4 గ్లాసుల వరకు కారం అయితే పడుతుంది. ఆవపిండి అయితే నేను చూపిస్తున్నట్లుగా ఆ గ్లాస్కి కొంచెం వెలితి వచ్చేలాగా ఇక్కడ ఆవపిండిని అయితే తీసుకున్నాము. మెంతిపిండి అయితే మనకి ఇదే డబ్బాతో పావు వంతు వరకు మెంతిపిండి అయితే కలుపుతాము. ఈ ఆవపిండి మెంతిపిండి వేసిన తర్వాత మనం సాల్ట్ని అయితే ఈ గ్లాస్కి కొంచెం హాఫ్ కన్నా ఎక్కువ, ముప్పావు వంతు వరకు మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ తక్కువైనా కానీ మనం తర్వాత అయితే కలుపుకోవచ్చు. ముందే సాల్ట్ ఎక్కువ వేసేస్తే కనుక పచ్చడి అనేది బాగోదు కదండి. ఏ ఏ కర్రీస్లో అయినా పచ్చళ్ళలో అయినా సరే సాల్ట్ అనేది ఎక్కువైతే మనం తినలేము. సో సాల్ట్ అనేది మనం కొంచెం చూసుకొని కలుపుకోవాలి. ముప్పావు వంతు వరకు ఆ డబ్బాతో అయితే కలుపుకున్న ఇక్కడ వెల్లుల్లిని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఆల్రెడీ మనం మ్యాంగో పీసెస్ ఊరబెట్టుకున్నప్పుడు ఒక డబ్బా సాల్ట్ని కూడా కలిపాం కదా. సో ఇప్పుడు హాఫ్ డబ్బా వరకు, హాఫ్ మీద అంటే ముప్పావు వంతు వరకు సాల్ట్ని యాడ్ చేసేసాము. యాడ్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలకి మొత్తం కారం, ఆవపిండి, మెంతిపిండి, సాల్ట్ ఇవన్నీ కూడా పట్టే విధంగా, వెల్లుల్లి అన్నిటికీ కూడా కారం పట్టే విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఈ మ్యాంగో పీసెస్లో ఊరినటువంటి వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. అదేనండి ఈ మాగాయ పచ్చడి స్పెషల్. చక్కగా మనకి ఆయిల్ అనేది ఎక్కువ కూడా పట్టదు. ఈ విధంగా ఈ ఊటని కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకొని, ఇది కూడా మనం ఎండలో పెట్టుకున్నాం కదా, ఎటువంటి స్మెల్ అనేది కూడా ఏం రాదండి. మంచిగా ఈ ఊటని ఈ పీసెస్లో మొత్తం కలుపుకుంటూ చక్కగా యాడ్ చేసుకుంటూ ఈ పీసెస్కి అంతా కూడా పట్టే విధంగా మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కలకి పట్టే విధంగా నీట్గా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనం పచ్చళ్ళకి వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనె వాడతాం కదా, ఇక్కడ మేము వేరుశనగ నూనె అయితే వాడుతున్నాము. వేరుశనగ నూనె వేస్తేనే మనకి పచ్చళ్ళలో టేస్ట్ అనేది బాగుంటుంది. ఎక్కువగా పచ్చళ్ళు అనేవి మనం పట్టేటప్పుడు వేరుశనగ నూనె యూస్ చేయాలండి. ఇక్కడ 1 లీటర్ వరకు మాకు ఆయిల్ అయితే పట్టింది. ఆయిల్ ఎక్కువ ఉన్నా సరే పచ్చడి ప్రాబ్లం ఏమీ ఉండదండి, ఎక్కువ కాలం అయితే మనకి నిలవ ఉంటుంది. మాగాయ పచ్చళ్ళు అయితే 1 లీటర్ మేము చూపిస్తున్న కొలతకైతే మాకు ఒక 1 లీటర్ వరకు ఆయిల్ అయితే పట్టిందండి. సో ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకొని కలిపేసుకున్న తర్వాత ఒక కంటైనర్లోకి అయితే చక్కగా తీసుకోవాలండి పచ్చడిని. గ్లాస్ కంటైనర్లో కానీ లేదా జాడీల్లో కానీ. మేమైతే అందాక ఇలాగా ఈ బకెట్లోకి అయితే తీసుకుంటున్నాము. తర్వాత వేరే దానిలోకి అయితే జాడీల్లోకి మేము ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇక్కడ ఆయిల్ని ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒకసారి పచ్చడి అంతా కూడా చక్కగా ఆయిల్ కూడా కలిసే విధంగా కలిపేసుకొని ఒక కంటైనర్లోకి అయితే తీసేసుకోవడమేనండి. అంతేనండి మాగాయ నిల్వ పచ్చడి. ఇప్పుడు బిగినర్స్ అంటే కొత్తగా చేసేవాళ్ళు కూడా చక్కగా కొలతలన్నీ చూసుకొని పక్కా కొలతలతో ప్రిపేర్ చేసినట్లయితే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకి 2 ఇయర్స్ వరకు కూడా చెక్కు చెదరకుండా నిలవ ఉంటుందండి. ఎప్పుడూ ఆవకాయ కాకుండా మాగాయ పచ్చడిని కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఆవకాయ అయితే ప్రతి ఒక్కరూ పడతారు, మాగాయ అనేది కొంచెం తక్కువ మందే పడతారు. కాబట్టి ఇప్పుడు నేను చూపించిన ప్రొసీజర్లో అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా సరే కొలత అనేది ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో ఆ గ్లాస్తో 4 గ్లాసులు కారం తీసుకున్నట్లయితే 2 గ్లాసుల మనకి సాల్ట్ అనేది పడుతుంది. అదేవిధంగా ఆవపిండి అనేది మనకి ముప్పావు గ్లాస్ వరకు పడుతుంది. మెంతిపిండి అనేది పావు గ్లాస్ వరకు పడుతుందండి. సో ఇవే కొలతలు మనం ఫాలో అయినట్లయితే మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చడిలో మనకి సాల్ట్ తక్కువ అనిపిస్తే మనం తర్వాత ఊరిన తర్వాత మనం థర్డ్ డే మళ్ళీ ఒకసారి పచ్చడి కలుపుకుంటాం కదా, అప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మనం కలుపుకోవచ్చు. ఎప్పుడు కూడా సాల్ట్ అనేది తక్కువగానే వేసుకోవాలండి, కొంచెం తగినట్లుగా వేసుకోవాలి. ఎక్కువ వేస్తే కనుక పచ్చడి టేస్ట్ అనేది బాగుండదు. సో ఈ విధంగా కంటైనర్లోకి అయితే తీసేసుకోవాలి. అంతే friends, Andhra special summer special అయినటువంటి మాగాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ మాగాయ పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ పచ్చడి వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకైతే ఒక చిన్న లైక్, వీడియో అనేది మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే వీడియో ఫార్వర్డ్ అవుతుందండి. సో ఖచ్చితంగా వీడియోనైతే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much.